హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త నార్కో టెస్ట్కి ktr పరిస్థితి విషయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తాజాగా మరోమారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫోన్ ట్యాపింగ్తో తనకు ఎటువంటి సంబంధం లేదని ఆయన తేల్చి చెప్పారు. అవసరమైతే నార్కో అనాలిసిస్, లై డిటెక్టర్ టెస్టులకు కూడా నేను సిద్ధంగా ఉన్నానని మంత్రి ktr పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి ఫోన్లు ట్యాప్ చేస్తున్నారంటున్నారు ktr. తనపై నిత్యం ఆరోపణలు చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలు తనతో పాటు లై డిటెక్టర్, నార్కో టెస్టులు, నార్కో అనాలిసిస్ టెస్టులకు రావాలని ktr సవాల్ విసిరారు. తన ఫోన్తో పాటుగా రేవంత్ రెడ్డి, తన మంత్రివర్గంలోని భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి తదితర ఫోన్లు, ఇతర ప్రతిపక్ష పార్టీ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని కేంద్ర ktr సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. తాము ట్యాప్ చేయడం లేదని చెప్పే దమ్ము సీఎం రేవంత్ రెడ్డికి లేదన్నారు. కేంద్రం పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా దేశంలోని ప్రతిపక్ష నాయకుడికి ఫోన్లు ట్యాప్ చేస్తుందని కాదని చెప్పే ధైర్యం కిషన్ రెడ్డికి లేదని మండిపడ్డారు. ప్రజల ముందు తన చిత్తశుద్ధి నిరూపించుకోవడానికి తను ఏ పరీక్షకైనా సిద్ధమన్న మాజీ మంత్రి ktr గన్ పార్క్ అయినా మరే బహిరంగ వేదిక అయినా తాను చర్చకు సిద్ధమన్నారు. ఏ పరీక్షలకైనా తాను రెడీగా ఉన్నానని ktr పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ మీద ఒక అధికారిక ప్రకటన అయినా వచ్చిందా అంటూ ప్రశ్నించారు. ప్రతిరోజు మీడియాకు లీకులు ఇస్తున్న లీక్ వీరుడు ఈ అంశం మీద ఇప్పటివరకు ఎందుకు ప్రెస్ మీద పెట్టలేదని ప్రశ్నించారు. నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరిగితే ఆధారాలు ఉంటే కోర్టుకి ఇవ్వాలని, కోర్టుల్లో నిరూపించాలని ktr అన్నారు. ప్రభుత్వం నీదే కదా, నిన్నెవడు ఆపుతున్నాడంటూ రేవంత్ రెడ్డిని ప్రశ్నించిన ktr నీకు సత్తా ఉంటే, నీ ప్రభుత్వానికి దమ్ముంటే ఆధారాలతో కోర్టు ముందు నిలబెట్టడం అంటూ సవాల్ విసిరారు. తప్పు చేసిన వాడిని శిక్షించాలన్నారు. కాంగ్రెస్ హయాం నుంచి ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని మన్మోహన్ సింగ్ ఫోన్ ట్యాపింగ్పై మాట్లాడిన మాటలు ktr ప్రస్తావనకు తెచ్చారు.